ఎందుకంటే ఇప్పుడు ఎవరన్నా మరి కీడు చేస్తున్నారనుకోండి, మనలో ఏమొస్తుంది?
సణుగుడు.
బయటికి మాట్లాడకపోవచ్చు, కానీ లోపల ఊరు సణిగేసుకుంటామండి.
లోపల సణుకున్నాం.
న్యాయాధిపతి ఎక్కడున్నాడు?
గుమ్మము ఎదుటనే ఉన్నాడు.
మన వాకిట్లోను. వాకిట్ అంటే ఏమిటి? మన హృదయం అనే వాకిట్ పక్క తలుపునొద్దే న్యాయాధిపతి ఉన్నాడు.
ఉన్నాడు.
ఇదిగో నేను హృదయం అనే తలుపునొద్ద తట్టుసున్నాను అని వాక్యం ఉంది కదండి.
ఉన్నా నిలిచి అవును.
ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? అక్కడే ఉన్నాడు. మరి సణుక్కోవడం ఆయన వినపడదా? మరి మనకు సహనం ఎక్కడుంది? ఇక్కడ మనకు ఓర్పు ఎక్కడుంది? అందుకు ఓర్పు విషయంలో ఎలాగ ఉండాలి? జాగ్రత్త కలిగిన వారునే. ఇప్పుడు సణుగుడు ఉండ సణుగుడు ఉన్నదంటే దేవుని ఉగ్రత అనేది పక్కనే ఉంటుందండి.
ఉండాలి.
ఎప్పుడైతే మనం సణుక్కోవడం మొదలుపెట్టామో దేవుని ఉగ్రత కూడా మన వాకిట్లోనే ఉంటుందండి. న్యాయ